హలో అండి. ఈ రైనీ సీజన్‌లో చల్లని సాయంత్రం వేళల్లో అలా వర్షం పడుతున్నప్పుడు క్విక్‌గా మనం ఏదైనా రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలి అంటే మాత్రం అది కంపల్సరీగా పకోడీ అవుతుందండి. కానీ అటువంటి పకోడీ శనగపిండితో ప్రిపేర్ చేసినప్పుడు కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయండి. పొట్ట ఉబ్బరము, గ్యాస్ ఫామ్ అవ్వటం ఇటువంటి సమస్యలు అనేవి ఉంటాయి కదా! అటువంటి సమస్యలు ఏమీ లేకుండా గ్యాస్ ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు కూడా తినగలిగేటువంటి పకోడీనైతే నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నేను ఈ వీడియోలో ఈ పకోడీ కోసము శనగపిండికి బదులుగా రాగిపిండిని అయితే యూస్ చేస్తున్నాను అనమాట. మరి క్విక్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేటువంటి హెల్దీ అయినా ఎవరైనా తినగలిగేటువంటి ఈ రాగిపిండి పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మనం వీడియోలోనికి వెళ్ళి చూద్దాం. ఓకే అండి. ఈ రాగి పిండి పకోడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా నేను ఇక్కడ 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని శుభ్రంగా పొట్టు వలిచేసి సన్నటి పొడవాటి స్లైసెస్కి అయితే కట్ చేసానండి. వీలైనంత పలుచగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనికి రుచికి తగినట్లుగా ఉప్పుని వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకోండి. అలాగే కారం వచ్చేసి హాఫ్ స్పూన్ నుంచి 1 స్పూన్ వరకు మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకును కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఉల్లిపాయల ముక్కలకి కలిసే విధంగా బాగా ఇలాగ స్క్వీజ్ చేస్తూ మిక్స్ చేయండి. కనీసం 2-3 మినిట్స్ అయినా ఇలాగ మనం స్క్వీజ్ చేయాలండి. ఇలాగ బాగా మిక్స్ చేస్తూ కలపడం వల్ల మనకి ఉల్లిపాయల్లోంచి కొంచెం మాయిశ్చర్ అనేది వస్తుందండి. ఇలాగ తేమ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలాగ వచ్చిన తర్వాత ఇందులోనికి ఒక బౌల్ వరకు రాగి పిండిని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ బౌల్ లేదంటే ఒక పావు బౌల్ వరకు బియ్యపిండిని కూడా వేసుకొని, అలాగే ఒక పావు స్పూన్ అంత వంట సోడాని కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలే కలిసే విధంగా ముందు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా పొడిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ, మరీ ఎక్కువ పోసేసుకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా బ్యాటర్ని అయితే కలుపుకోవాలండి. మనం పిండిని కొంచెం తీసుకొని చేతిలోనికి ఇలాగ ముద్ద చేసామంటే ముద్ద కట్టాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా హీట్ అయినటువంటి ఆయిల్లోనికి మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి బ్యాటర్ని ఇలాగా విడతీస్తూ కొంచెం కొంచెం వేసుకున్న తర్వాత స్టవ్ మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీద, లో ఫ్లేమ్ మీద కాల్చకుండా మీడియం టు హై ఫ్లేమ్ మీదే ఇలాగ తిప్పుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చి ఉల్లిపాయలు మనకి బ్రౌన్ కలర్లో రావాలండి. అప్పుడు మనకి క్రిస్పీగా ఉంటుందన్నమాట పకోడీ. ఇలాగ నురగంతా పోయి ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లోనికి వచ్చిన తర్వాత మనము వీటిని తీసేసుకుందామండి. ఇలాగ జాలి గరిటలోకి వేసుకుని ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత ప్లేట్లోనికి వేసేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా మిగతా బ్యాటర్తో కూడా మనం ఈ విధంగా విడతీసినట్టుగా వేసుకొని డీప్ ఫ్రై చేసి తీసుకున్నామంటే టేస్టీ అయినటువంటి హెల్దీ అయిన రాగిపిండి పకోడీ రెడీ. ఓకే అండి, చూసారు కదా, శనగపిండిని వాడకుండా చక్కగా హెల్దీగా మనము రాగి పిండితో అయితే ఈ పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.